喂，先生。 अनि मेरो न इकडेै हुनुला इकडेै हुनुला మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లమ్ సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుందంటే అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలర్యేస్తా

ఇల్లు పోయి చేతితో కోయాలి చేత్తో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ విను పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తాను ఈ ఐదు పట్టాలి ఏదన్నా అయిన ఉన్నా పై పంటలు ఎక్కడికి ఇవి అవి కూడా మనకి అరలగా ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది పోసి కట్టెరి కట్టే వదులు తిప్పి మళ్ళీ కుప్పను వచ్చి అది మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్ప అదే అది మిషన్ కొత్తగా వచ్చే సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా మా పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐक् कंप्लीट सर ई थिंक अद्वन तरह फोर फाइव डेस्ट कंपनी తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచువేషన్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ పెయిన్ ఇచ్చింది సార్ వర్షం అంటే అయిపోయింది కానీ ఈయన పాలు సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా బీవచ్చని గాలికి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చారు మెయిన్ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది సీమా సార్ యాక్చువల్లీ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సేక్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఈ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో ఆర్ అంటారు వెరీ వెల్లరబుల్ సార్ రెండో సార్ ప్రభుత్వం

ఇనోండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది అందరూ సముద్రం మట్టాలు పెరుగుతున్నాయి సార్ దాని వల్ల కరెంటు అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తాను పోటీకినప్పుడు పోటు వచ్చేస్తుండదు పోటీ వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్ళి సార్ వచ్చినప్పుడు ఈ పొలాల నీరు బయటికి బయటకెళ్ళదు రెండు మండలాలకి వెళ్తా పన్ను మళ్ళీ కట్టటానికి వస్తుంది పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది రెండేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు ఐదు వేల ఎకరాల్లో రికరింగ్ ఇష్యూ వెరీ రికరింగ్ ఇష్యూ యొక్క

ఇక్కడ అయితే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప పర్సెంట్ పాలు అసలు పాలు టైం టైం ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడ పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే కదా రెండు మూడు రోజులు పడుతుంది మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వీడు ఫైన్ సొల్యూషన్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా సార్ ఇప్పుడు ఇకలేదు సార్ విజయవాడ ఫ్లడ్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటు సార్ యాక్చువల్లీ అప్పుడు సముద్రం వాజ్ నాట్ అబ్జర్వ్ ఇన్ వాటర్ సార్ యాక్చువల్లీ అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్ అప్పుడు అది ఉంటుంది ఇక్కడ సిమిలర్ సినిమా ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది दिनै रो स्टन्टिङ इनीशिएट हेल्प गरे। हुन्छ। तर सर यो दुनियाको मिटिङ कुइसन सर लास्ट टाइम कुनले कोटिंग पोस्टको डिस्कस गरे? यो कुरा इभ्यालुएट गर्न पर्यो। भोलि वक्डा हेलो करो। नेता सदन

మాట్లాడు దౌండ్లకి అవగాహన ఉంది మాట్లాడుతూ అయ్యా నువ్వు బాగా ఉండాలి జరగాలి చాలా పదా మీ పేరు ఏమన్నారు గోవాడ నాయ మీరు అయ్యా ఓకే ফোটোগ্রাফর <small> You shouldn't have